శ్రీరామ్కి ఓటేద్దాం, Chandrababu ని సీఎంని చేద్దాం, TDP ని గెలిపిద్దాం. భావితర
దేశంలో నిలిపారు మన భారత మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షించే జీవనదులు మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే Chandrababu.
ఒక్కరికి ఓట్లు మహాశయులకు పాదాభివందనములు ఓట్లు.
అయిపోతేనే ఎలక్షన్లు అయిపోతాయి, ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలుస్తాము, మళ్ళా గవర్నమెంట్ వస్తుంది. ఏం టెన్షన్ ఏం పడొద్దండి. ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఏమంటే మీరు కూడా కొంచెము ఏ విషయం కానీ కొంచెం ఫాలో అప్ పెట్టుకోండి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో దాన్ని చేపించే బాధ్యత నాదని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. రెండో విషయము ముఖ్యమైనది పట్టాల విషయం ముఖ్యంగా చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఎవరైతే ఏమున్నాయో కూడా ఆ లిస్ట్ అంతా తీసుకోండి అన్నా. ఖచ్చితంగా దాన్ని కూడా పట్టాలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ పెండింగ్ పట్టాలు కూడా మనం క్లియర్ చేసుకుందామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి అదే రకంగా అనేకమైన సమస్యలు మన గ్రామానికి మన కాలనీకి సంబంధించినవి అన్ని ఇవ్వడం జరిగింది. ఒక ఏడెనిమిది సమస్యలు ఉన్నాయి. ఒకటిగా కాలక్రమేణా ఒకటి కూర్చొని మనం చేసుకునే సమస్యలే, అన్ని తీర్చుకోగలిగిన సమస్యలే, మనం తీర్చుకోలేని సమస్యలు ఏమీ లేవు దీంట్లోనూ. దాంట్లో మొదట ఆ పని మొదలు పెట్టడం కూడా రూరల్ మండలం నుంచినే మొదలు పెట్టి రూరల్ మండలం ఇంటింటికి కొలాయి ఇచ్చే మళ్ళీ బయట మండలాలకు పోతామని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలా, ఎన్ని గవర్నమెంట్లు మారినా ఎంతమంది సీఎంలు, ఎందుకంటే వచ్చి చెప్తారు కాబట్టి నేను ఈ మాట చెప్పాలా. చాలా మంది వస్తారు రే ఈసారి మేమే అంటారు కాబట్టి ఈ మాట చెప్పాలి నేను. గవర్నమెంట్లు మారిని, సీఎంలు మారిని, ఎమ్మెల్యేలు మారిని ఈ ప్రాంతానికి మన కాలనీలకి చేయాలనుకున్న పనిని ఖచ్చితంగా నీటి సమస్య తీర్చాలనుకున్న పనిని ఎట్టి పరిస్థితుల్లో తీరేటట్టుగానే మేము ఆ దిశలోనే అడుగులు ముందుకేసాం. Chandrababu నాయుడు గారి సపోర్ట్ తో ఆ టెండర్ ఖచ్చితంగా తగ్గించుకున్నాము. ఆ టెండర్ కూడా ఎట్టి పరిస్థితుల్లో అయిపోతుంది, ప్రతి ఇంటికి కుళాయి వస్తుందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఇటువంటి సమస్యలు ఏమున్నా ఖచ్చితంగా ఒక్కొక్కటిగా మనం తీర్చుకుందాము. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇప్పుడు ఏ ఉత్సాహంతో బ్రహ్మాండంగా మీరు ముందుకు తీసుకొచ్చారో ఇంకొక నాలుగు రోజులు, దాని తర్వాత మరొక ఐదేళ్లు కూడా ఇదే ఉత్సాహం ఉండాలి మనకు. ఇదే రకమైన ఉత్సాహంతో మనం ముందుకు పోతేనే మనం కూడా పనులు చేసుకోగలుగుతాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతాం అన్న విషయాన్ని మీరందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. గుర్తుపెట్టుకొని ముందుకు నడవాల్సిన అవసరం ఖచ్చితంగా మనకు, నాకు, కాలనీ వాసులకు కూడా, కాలనీకి కూడా ఖచ్చితంగా ఉందనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలా. ఖచ్చితంగా మీరందరూ ఇదే రకంగా ఒక మంచి ఎట్లయితే ఈ రోజు బ్రహ్మాండంగా ముందుకు నడిపించుకుంటూ వెళ్ళారో, తెలుగుదేశం జెండాని ఏ రకంగా అయితే పైకి పట్టుకొని మీకు నడిపిస్తున్నారో, మీరు కొత్త ఉత్సాహాన్ని నాకు ఇస్తున్నారో, అదే రకంగా ఒక కొత్త ఉత్సాహాన్ని ఎప్పటికీ నాకు ఇస్తారని చెప్పి ఇంతవరకు రెండు సార్లు అమ్మను ఒక మంచి మెజార్టీతో గెలిపించుకుంటూ ముందుకు తీసుకెళ్లారు. ఎట్టి పరిస్థితుల్లో నాకు కూడా అదే మెజార్టీని ఇస్తారని ఒకటే విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అన్నాను చెప్తాను అట్లా, మా పిల్లోడు ఎమ్మెల్యే అవుతున్నాడు, మా పిల్లోనితో మేము కొట్లాడి గాని పని చేపించుకుంటామనే చనువు మీరంతా పెట్టుకోవాల్సిందిగా నా దగ్గర మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీలో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నెల పదకొండో తారీఖున జరగబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లలో మీరందరూ పాల్గొని ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి మమ్మల్ని గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ.